మేడ్చల్ జిల్లా జీడిమెట్ల మల్లారెడ్డి యూనివర్సిటీ విద్యార్థులు ధర్నా. మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలోని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో బీఎస్సీ అగ్రికల్చర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అరుణ్ కుమార్ కళాశాలలో స్పృహ తప్పి పడిపోయిన అరుణ్ సరైన సమయంలో కాలేజీలో అంబులెన్స్ అందుబాటులో లేక ఇరవై నిమిషాలు లేట్ అవ్వడం వల్ల విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడని ఆరోపిస్తూ మల్లారెడ్డి ఆసుపత్రి ముందు ధర్నా చేస్తున్న విద్యార్థులు అంబులెన్స్ సరైన సమయంలో రాక మృతి చెందిన విద్యార్థి సరైన సమయంలో చికిత్స అందిస్తే బ్రతికి ఉండేవాడని తోటి విద్యార్థులు ధర్నా.
తెచ్చుకోండి గారు. ఇప్పుడేమో ఆ పోస్ట్ మార్టం తర్వాత చూస్తాము, ఏమైందో తెలుసుకుంటాము. చచ్చిపోయిన తర్వాత తెలుసుకొని ఏం లాభం అన్న? వాడు కూడా చచ్చిపోయిన ఏమంటుంటాడు, మాకున్నదా బాధ?
విత్ ఇన్ సెకండ్స్లో మాట మార్చేస్తారు అన్న వీళ్ళందరూ. మినిమం వెహికల్ అరేంజ్ చేయలేరు, అంబులెన్స్ ఆక్సిజన్ సిలిండర్ లేదు. అంకుల్, మీరు మాట్లాడరు పోరా.
మీరు వాళ్ళ వర్షాన్ని తీసుకోవద్దంటారు అసలు మమ్మల్ని. అది ఎంతవరకు కరెక్ట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మన దగ్గర.